Praise Lord. అందరూ బాగున్నారండి? దేవుని కృపను బట్టి మీరు అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. మరి ఈ రీతిగా దేవుని యొక్క మాటలను చేతపట్టుకొని మీ అందరి ఎదుటికి రావడాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. మరి వాక్యాన్ని వినడానికి మీరు అందరూ సిద్ధంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ప్రార్థన వారి యొక్క వాక్య భాగాన్ని ప్రారంభించుకుందాం. ప్రార్థన. మమ్మల్ని ఆత్మీకులుగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తోత్రములు. ఈ మంచి సమయాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాం తండ్రి. మాకు ఏ అర్హత యోగ్యత లేనప్పటికీ ప్రభువా, నీ కృపచేత మమ్మల్ని రక్షించి ప్రభువా నీ సన్నిధిలో ఆనందించుటకు నువ్వు చూపిన ఇంత గొప్ప ధన్యతను బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం నాయన. మరి ఈ సమయంలో నీ వాక్యాన్ని వినుచి ఉండగా ప్రభువా, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. ఏ మాటలైతే మాట్లాడని ఆశపడుతున్నా ప్రతి ఒక్క హృదయాన్ని మీరు తాకమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ యొక్క మాట బయలు వెళ్ళినప్పుడు అది పని చేయకుండా తిరిగి వెనక్కి రాదు కనుక తండ్రి, నీవే ప్రతి ఒక్క హృదయంలో కార్యమును జరిగించండి. మరి ముఖ్యంగా నా తండ్రి వాక్యము చెప్పుటకు నిలబడిన నన్ను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నన్ను మరుగుపరచండి, నన్ను నీ ధైర్యముతో నింపండి తండ్రి. మనుష్య జ్ఞానము కాదయ్యా, ఆత్మ జ్ఞానం మాత్రమే పనిచేయనట్లుగా మీరే సహాయము చేసి ఈ యొక్క కార్యములను గంభీరముగా జరిగించమని ప్రార్థిస్తూ యేసే అతి పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి అతి మిక్కిలి వినయముతో ప్రార్థించి అడిగి పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్. ఈ సమయంలో మనం అందరం కలిసి కొద్దిసేపు వాక్యాన్ని ధ్యానం చేద్దామండి. మీరందరూ ఆసక్తితో కూర్చొని ఉన్నారని వాక్యం వినడానికి నమ్ముతున్నాను. మరి ఈరోజు దేవుడు మనతో మాట్లాడే అంశం ఏంటి అంటే, నీ వెనుక చూడకుము. ఏంటండి? నీ వెనుక చూడకుము. Don't look back. ఈ మాట చదివినప్పుడు మీకు ఎవరైనా గుర్తొస్తున్నారా? చూడండి, మనం ఆదికాండము 19వ అధ్యాయము 17వ వచనాన్ని చదివితే అక్కడ ఏమని రాయబడిందంటే, ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకుని వచ్చిన తరువాత ఆయన, నీ ప్రాణమును దక్కించుకున్నట్లు పారిపోమ్ము, నీ వెనుక చూడకుము, ఈ మైదానంలో ఎక్కడను నిలువక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపోమ్మని చెప్పగా. ఈ మాట ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారంటే సాక్షాత్తు దేవుడే లోతు అతని కుటుంబంతో మాట్లాడుతున్నట్లు మనం చూస్తున్నాం. లోతు యొక్క జీవితాన్ని మనం చదివినప్పుడు మనందరికీ తెలిసిన సన్నివేశాలే కదండి. వెళ్ళంట సొదొమ గొమొర్రాని అతడు చూస్ చేసుకోకముందంట అది ఎలా కనిపించిందంట, అది దేవుని యెహోవా తోటలాగా, ఇది చాలా అందమైన ప్రదేశంలాగా, చాలా మంచి ప్రదేశంలాగా అది కనిపించింది. కానీ ఎప్పుడైతే ఆ ప్రదేశానికి వారు వెళ్ళారో, వెళ్ళిన తర్వాత అన్ని అక్కడున్న పరిస్థితులన్నీ కూడా వారు అనుకున్న దానికి అక్కడున్న పరిస్థితులకి చాలా వ్యత్యాసము. కాబట్టి ఒక మాట ఇక్కడ నేను జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను ఏంటంటే, మనం ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, దేవుని మీద ఆధారపడి, దేవుని వాక్యం మీద ఆధారపడి మనం నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలా జీవితంలో ప్రాముఖ్యమైనది. అయితే ఎప్పుడైతే ఆ సొదొమ గొమొర్రా పట్టణానికి వెళ్ళారో, ఆ సొదొమ గొమొర్రా పట్టణం అంట దేవుని దృష్టిలో బహు చెడ్డదంటండి. ఎంత పాపం అంటే చిన్న బిడ్డలు మొదలుకొని కూడా అక్కడ వారు పాపానికి బానిసలైపోయినంత చెడుతనములో అక్కడ ప్రజలు ఉన్నట్లుగా మనం వాక్యములో చూస్తాం. అయితే దేవుడు ఆ పట్టణాన్ని నాశనం చేయాలనుకున్నప్పుడు దేవుడు అంట అబ్రహాము చేసిన ప్రార్థన జ్ఞాపకం చేసుకొని లోతు కుటుంబాన్ని దేవుడు ఏం చేయాలనుకున్నాడు? రక్షించాలి అనుకున్నాడు. అయితే రక్షించాలని దేవుడు ఆశపడినప్పుడు వారిని రక్షించడానికంటే అక్కడికి దూతలను పంపించి ఆ లోతుని అతని ఇంటి వారిని బయటకు తీసుకొచ్చిన తర్వాత దేవుడు ఒక ప్రాముఖ్యమైన, అత్యంత ప్రాముఖ్యమైన ఒక మాటను వారితో చెప్తున్నట్లుగా మనం చూస్తాం. ఏంటది అని అంటే, నీ ప్రాణమును దక్కించుకున్నట్లుగా పారిపో, ఒక్కటి నువ్వు చేయొద్దు. ఏంటంటే నీ వెనుక నువ్వు చూడొద్దు. DON'T look back. నీ వెనక నువ్వు చూడొద్దు. చూడండి, దేవుడు ఏదైనా ఒక మాట మాట్లాడంటే దాని వెనుక చాలా పెద్ద అర్థాలు ఉంటాయండి. అయితే ఈ మాటను తీసుకునే రోజు లోతుగా మనం ధ్యానం చేయబోతున్నాం కనుక శ్రద్ధగా విందాం. మొదటిది, దేవుడు అంటున్నాడు, నీ వెనుక నువ్వు చూడొద్దు. మనం అసలు వెనక ఏమున్నాయి మనకి, మన వెనక ఏమున్నాయి, మనం ఎందుకు చూడకూడదు, అలానే అసలు చూడకుండా ఉండడానికి మనకి సహాయపడేవి ఏమిటి, ఈరోజు మనం ధ్యానించబోతున్నాం. లోతు, అతని భార్య బిడ్డలు. అయితే వీరి నలుగురిలో లోతు భార్య మాత్రం ఏం చేసిందండి, వెనుతిరిగి చూసింది. ఒక మాట ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలి ఏంటంటే, ఆమె ఫిజికల్గా ఆ యొక్క ప్రాంతాన్ని ఆమె విడిచి వచ్చింది, కానీ ఆ యొక్క ప్రాంతానికి సంబంధించిన ఆశ కావచ్చు, లేకపోతే ఆ లోకానికి సంబంధించినవి ఆమె హృదయాన్ని ఏం చేయలేదంటండి, విడిచిపోలేదు. ఇక్కడ చూడండి, తద్వారా ఏం జరిగింది, ఆమె ఆత్మ నశించిపోయినట్లుగా మనము చూస్తున్నాం. అంటే మనస్సులో నుంచి ఆశ పోలేదు, శరీరము ఆ ఆశకి ఎప్పుడైతే రియాక్ట్ అయిందో తద్వారా వచ్చిన నష్టం ఏంటండి, యుగయుగాలు నిలిచే ఆత్మకు ఏం కలిగిందండి, నష్టము కలిగింది. అంటే మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మన శరీరము, మన మనస్సు, మన ఆత్మ ఎప్పుడు కూడా కలిసి పని చేసేవిగా ఉండాలి. అంటే చూడండి, మన దేహములో ఉన్న అవయవాలు అన్నీ ఏం చేస్తాయి, ఒకదానికొకటి కలిసి పనిచేస్తాయి. They work in harmony, అంటే కలిసి పనిచేస్తాయి. అలానే మన జీవితంలో కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, మన మనస్సు, మన శరీరము, మన ఆత్మ కలిసి పని చేయాలి. అందుకే వాక్యంలో ఏమని రాయబడింది, ద్వితీయోపదేశ కాండం 6వ అధ్యాయము 5వ వచనం చదివితే, కేవలం నీ ఆత్మ ఒకటే ప్రేమిస్తే సరిపోదు అంటున్నాడు అండి. కాదు, దేవుడు ఏమంటున్నాడు, నీ పూర్ణ హృదయము, నీ పూర్ణ ఆత్మ, నీ పూర్ణ శక్తి. అంటే నీ దేహము, నీ ప్రాణము, ఆత్మ కంప్లీట్గా ఎవరికి ఇచ్చేయాలంటే నువ్వు దేవునికి ఇచ్చేసేయాలి. అంటే ఒక్క పూర్ణ శక్తితో ప్రేమించని చెప్పట్లేదు, లేకపోతే ఒక పూర్ణ మనస్సుతో ప్రేమించని దేవుడు చెప్పట్లేదు, లేకపోతే కేవలం ఒక పూర్ణ ఆత్మతో. సంపూర్ణత అనే పదాన్ని దేవుడు దేనికి వాడాడండి, ప్రాణ, ఆత్మ, దేహాలకి దేవుడు వాడాడు. ఇందులో ఏదైతే దేవునికి వ్యతిరేకంగా పనిచేస్తుందో అల్టిమేట్గా వచ్చే రిజల్ట్ ఏంటంటే మన ఆత్మకు అది చాలా నష్టాన్ని కలిగిస్తుంది. అందుకే మరి ఒకసారి దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు ఏంటి అంటే, నీ మనస్సు, నీ ప్రాణము, నీ ఆత్మ, శరీరం ఇవన్నీ ఒకే త్రాటి మీదకి రావాలి. హల్లెలూయా. ఇప్పుడు లోతు భార్య జీవితంలో మనం చూస్తే ఆమె ఏం చేస్తుందండి, వెనుకకు తిరిగింది. అయితే మనం రెండో తిమోతిలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 22వ వచనం చదువుదాం. ఏమని రాయబడిందంటే, నువ్వు యవనేచ్ఛల నుండి పారిపోము, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నువ్వు వెనక్కు తిరగొద్దు అంటున్నాడు కదండి దేవుడు. కానీ ఏం చేయాలి, నువ్వు వెంటాడాలి. దేన్ని వెంటాడాలంట, నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును ఏం చేయాలి? మనము వెంటాడాలి. ఇక్కడ రెండు విషయాలు నేను మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. చూడండి, మనము వెంటాడకపోతే వెనుక జారిపోతాం. మనం వెంటాడకపోతే ఏం చేస్తామండి? వెనక్కి జారిపోతాం. మన జీవితంలో రెండింటి కింద ఎప్పుడు ఉంటాం. ఒకటి దేవుని అధికారం కిందన, లేకపోతే సాతాను అధికారం కిందన. మీరు అనుకోవచ్చు, నేను వెంటాడట్లేదు కానండి, నేను వెనకేం జారిపోలేదు, నేను దేవుని సన్నిధిలో ఉన్నాను, కాకపోతే నేను అంత తీవ్రంగా దేవుణ్ణి ఏం వెంటాడట్లేదు అని మీరు అనుకోవచ్చేమో. ఒక మాట చెప్తాను వినండి. ఒకటి వెంటాడడం అయినా ఉంటది, లేకపోతే వెనక్కి ఈ రెండింటి మధ్యలో మనం ఏమున్నాం, వెంటాడడం లేకపోతే వెనక్కి. చూడండి, మనం పరలోకమైన వెళ్తాం, లేకపోతే నరకానికైనా వెళ్తాం. ఈ రెండింటి మధ్యలో ఎక్కడైనా ఉంటామండి మనం? కాదు కదా. ఒక్కసారి మన ఆత్మ ఇక్కడి నుంచి విడిచి వెళ్ళిపోతే ఒకటి పరలోకంలో అయినా ఉంటాం, లేకపోతే నరకంలోనైనా ఉంటాం. నువ్వు ప్రార్థన అయినా చేస్తావు, లేకపోతే పాపమైనా చేస్తావు, రెండు ఒకేసారి చేయలేమంట. కొంతమంది అనుకోవచ్చు కదా, నేను ప్రార్థన చేయట్లేదు కానీ పాపం ఏం చేయట్లేదని. ప్రార్థన చేయకపోవడమే పాపం అని వాక్యంలో రాయబడింది. అందుకే ఒక మాట గుర్తుపెట్టుకోండి, నువ్వు వెంటాడట్లేదంటే వెనక్కి జారిపోయావు అని అర్థం. చాలాసార్లు లోతు భార్య వెనక్కి జారిపోయిందండి, వెనక్కి తిరిగిందండి, ఆమె ఉప్పు స్తంభం అయిపోయింది అనుకుంటున్నారు. కానీ ఈ వాక్యం వింటున్న మనం ఈరోజు పరీక్షించుకోవాల్సిన సమయంలో ఉన్నాం. ఏంటంటే, నా ఆత్మీయ జీవితం ఎక్కడుంది, నేను ఎలా ఉన్నాను, నేను దేవుని వెదికే అనుభవంలో ఉన్నానా, నేను నీతిని, ప్రేమను, విశ్వాసమును వెంటాడే అనుభవంలోనే ఉన్నానా? ఆ అనుభవంలో లేను అంటే దాని అర్థం ఏంటి? నేను వెనక జారే అనుభవంలో ఉన్నాను అని ఈరోజు సరి చేసుకోవాల్సిన అవసరం ఉందని దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకే చూడండి, ఒక వ్యక్తి అంట ఒక దయ్యం పడితే ఆ దయ్యం అంట విడిచి వెళ్ళిపోతే అంట ఇల్లంతా ఊడ్చి అమర్చి ఉందంట. కానీ ఎలా ఉందంట? అక్కడ ఏం లేదు, నీరు లేదు. నీరు లేకపోతే ఇప్పుడు ఈ దయ్యం అంట వెళ్ళి ఎలా ఉన్నాడో చూసొద్దామని చెప్పంట తిరిగి వెళ్తే అక్కడ ఏం లేవంట. నీరు లేకపోయేసరికి ఈ దెయ్యం మరి చెడ్డమైన 7 దెయ్యాలు తీసుకొని వచ్చి నివాసము చేసిందని వాక్యంలో రాయబడింది. అంటే దాని అర్థం ఏంటి? ఒకటి నీ హృదయంలో వాక్యానికైనా చోటు ఉంటుంది, లేకపోతే నీ హృదయంలో అపవాదికైనా చోటు ఉంటుంది. అంటే నువ్వు ఖాళీగా నీ హృదయాన్ని పెట్టుకుంటే అక్కడికి ఎవరు వచ్చి కూర్చుంటాడంటండి? అపవాది వచ్చి కూర్చుంటాడని వాక్యంలో రాయబడుతుంది. అంటే నువ్వు దేవుణ్ణైనా వెంటాడే అనుభవంలో ఉంటావు, లేకపోతే వెనక్కి జారిపోయే అనుభవంలో అయినా ఉంటావు. ఈరోజు ఎక్కడ ఉన్నావు దేవుడు మాట్లాడుతున్నాడండి. ఆ వ్యక్తి జీవితంలో చూస్తే చూడండి, ఎంటీగా పెట్టుకున్నాడు మనస్సుని, ఖాళీగా పెట్టుకున్నాడు మనస్సుని. బహుశా నువ్వు అనుకోవచ్చేమో, నేను అంత ఎక్కువగా ప్రార్థన చేయట్లేదండి, వాక్యం చదవట్లేదు, కానీ అపవాది నా దగ్గర లేడు అని ఎలా అనుకుంటావు? ఒకటి ఆ వాక్యం లేదు అంటే ఆటోమేటిక్గా అక్కడికి ఎవరు వచ్చి కూర్చుంటారంటే అపవాది వచ్చి కూర్చుంటాడు. మరలా చెప్తున్నాను, ఒకటి నువ్వు దేవుని అధికారము కిందైనా ఉంటావు, లేకపోతే అపవాది అధికారం కిందైనా ఉంటావు. దేవుని ఆత్మ చేతైనా నింపబడి ఉంటావు, లేకపోతే అపవాది ఆత్మ చేతైనా నింపబడి ఉంటావు. ఈరోజు ఎక్కడ ఉన్నావు అని దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే చూడండి, ఎవరు వెనక్కి జారిపోయే వాళ్ళు అని అంటే ఎవరైతే వీటిని వెంటాడట్లేదో వారు వెనక్కి జారిపోయే గుంపుగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అంటే దాని అర్థం ఏంటి చూడండి, ఎందుకు లోతు భార్య వెనక్కి తిరిగింది, ఎందుకు ఆమె హృదయము వెనక్కి ఎందుకు తిరిగింది? ఈరోజు కొన్ని మాటలు దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మొదటిది, ఏమని వెతకాలంటండి? రెండో తిమోతి పత్రిక 2వ అధ్యాయం 22లో మనం చదివినప్పుడు మొదటిది ఏమని రాయబడిందంటే నీతిని వెతకండి. ఏం చేయాలంటండి? మనం ఏం వెతకాలి? నీతిని వెతకాలి. ఎవరైతే నీతిని వెంటాడే అనుభవంలో ఉంటారో వారు వెనక్కు జారిపోరు. మరలా చెప్తున్నా, నువ్వు వెంటాడే అనుభవంలో ఉంటే వెనక్కి జారిపోయే అనుభవంలో ఉండవు. వెనక్కి జారిపోయే అనుభవంలో ఉన్నావు అని అంటే వెంటాడే అనుభవంలో నువ్వు లేవు అని అర్థం. ఇప్పుడు మరి నీతిని వెంటాడడము అంటే ఏంటి అని అంటే చూడండి, వాక్యములో ఏమని రాయబడింది అని అంటే నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు అని రోమపత్రిక 3వ అధ్యాయంలో మనం చదువుతాం కదండి. ఏమని రాయబడింది? అందరూ కూడా పాపం చేసి, అందుకే చూడండి బాల్యం నుండి అంట మనిషి యొక్క ఆలోచనలు ఊహ అంత చెడ్డదని దేవుడు గ్రహించాడంట, గమనించాడంటండి. అంటే వాక్యానుసారంగా చూస్తే అసలు నీతిమంతుడు అనేవాడు లేడు. మరి నీతిమంతుడు అంటే అర్థం ఏంటి అసలు? ప్రతి పదానికి డెఫినేషన్ ఉంటుంది కదా. మరి నీతిమంతుడు అనే పదానికి డెఫినేషన్ ఏంటి? The one who act in accord with divine or moral law or doing what is right in the sight of God. అంటే ఎవరైతే దేవుని యొక్క నీతి న్యాయములు లేకపోతే దేవుని యొక్క ధర్మశాస్త్రమును సంపూర్ణంగా పాటిస్తారో, అనుసరిస్తారో, దేవుని యొక్క లాకి ఎవరైతే అనుసరించి నడుస్తారో, లేకపోతే దేవుని యొక్క మనస్సులో కరెక్ట్ ఏదైతే ఉందో దాన్ని బట్టి ఎవరైతే అనుసరిస్తారో వారు నీతిమంతుడని దాని డెఫినేషన్ చూస్తున్నాం కదా. మరి వాక్యానుసారంగా మనం చూస్తే ఏమంటున్నాడు? ఎవ్వరు లేరంట అలాంటి వ్యక్తి. దేవుడు అంట లోకం అంతా వెతికాడంట, ఒక్కడైనా కనిపిస్తాడేమో అని. దేవుడు వెతికితే ఒక్కడు కూడా లేడు. కానీ మరి పరలోకానికి వెళ్ళేది ఎవరంటే అనేది నీతిమంతులే కదా. మరి ఆ నీతిమంతుడు లేని ఆ సమయంలో భక్తుడు ఒక ప్రార్థన చేస్తాడు. ఏమో తెలుసా? కీర్తన గ్రంథం 4వ అధ్యాయం 1వ వచనాన్ని మనం చదివితే భక్తుడు ఏమంటాడంటే, నా నీతికి ఆధారమగు దేవా, నా శ్రమలో నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమేమో. అంటే నా నీతికి ఆధారం ఎవరండి? ఆయన. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటారు చూడండి ఒకసారి మనం ఆ మాట చదువుదాం చూడండి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 17వ వచనం, ధర్మశాస్త్రం నన్ను ప్రవక్తల వచనంలో నేను కొట్టివేయటకు వచ్చి తలంచవద్దు, నెరవేర్చుటకే కానీ కొట్టివేయటకు నేను రాలేదు. యేసుక్రీస్తు ప్రభువారు లోకానికి ఎందుకు వచ్చారంటండి? ధర్మశాస్త్రాన్ని ఆయన నెరవేర్చడానికి వచ్చారు. ఇప్పుడు ధర్మశాస్త్రము చొప్పున ఎవరైతే నడుస్తారో వారు నీతిమంతులు. అంటే దేవుని యొక్క ఆజ్ఞలను సంపూర్ణం ఎవరైతే పాటిస్తారో వారు నీతిమంతులు. కానీ లోకములో అలాంటి వ్యక్తి ఒక్కడు కూడా లేదు. కానీ ఇప్పుడు భక్తుడు అంటున్నాడు, అయ్యా నా నీతికి ఆధారము నీవే. ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన సమస్తమును ఏం చేశాడండి? నెరవేర్చి సంపూర్తి చేసినప్పుడు అంట ఇప్పుడు మనకి ఆధారభూతుడయ్యాడు. హల్లెలూయా. ఏమయ్యాడండి? మనకి ఆధారభూతుడయ్యాడు. ఇప్పుడు లోతు గురించి ఏమని రాయబడింది చూడండి, 2వ పేతురు పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం ఏమని రాయబడింది? దుర్మార్గులు కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను. లోతు గురించి పరిశుద్ధాత్ముడు రాస్తే ఏమంటున్నాడంటే లోతు నీతిమంతుడు. ఎవరండి? లోతు నీతిమంతుడు. కానీ లోతు భార్య గురించి అలా రాయబడలేదు. లోతు భార్య గురించి నీతిమంతురాలు అని రాయబడలేదు. చూడండి, అబ్రహాము యొక్క విశ్వాసం గురించి రాసిన పరిశుద్ధాత్మ దేవుడే శారా యొక్క విశ్వాసం గురించి కూడా రాశాడు. కానీ లోతు నీతిమంతుడు అని రాసిన పరిశుద్ధాత్మ దేవుడు లోతు భార్య నీతిమంతురాలని రాయబడలేదు. ఎందుకు అని అంటే చూడండి, లోతు యొక్క మనస్సు, లోతు యొక్క దృష్టి ఎక్కడుందో తెలుసా అండి? చూడండి, ఆది కాండము 19వ అధ్యాయము 19వ వచనాన్ని మనం చదివినప్పుడు ఏమనుందంటే, లోతు ఏమంటున్నాడు? ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీద వచ్చినది, నా ప్రాణము రక్షించుట వలన నీవు నా ఎడల కనుపరిచిన నీ కృపను ఘనపరచితివి. హల్లెలూయా. లోతేమంటున్నాడు తెలుసా అండి? అయ్యా నేనేదో గొప్పవాడిననో, లేకపోతే నేనేదో మంచివాడిననో, లేకపోతే నాలో ఏదో యోగ్యత ఉన్నదనో ఈరోజు నేను రక్షింపబడలేదు. నా ప్రాణము రక్షించుట వలన, ఎందుకు రక్షించ, అది నీ కృప వలన జరిగింది, ఆ కృపకే మహిమ కలుగును గాక అని ఏం చేస్తున్నాడండి? ఆ కృపను ఏం చేస్తున్నాడు? ఘనపరుస్తున్నాడు, ఆరాధిస్తున్నాడు లోతు. జ్ఞాపకం చేసుకోండి, కృప అంటే ఎవరు? మన దేవుడు ఏమైనాడు? నిర్గమకాండం 34వ అధ్యాయము 6వ వచనం ఏమని రాయబడింది? అతని ఎదుట యెహోవా అతని దాటి వెళ్ళుచు యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతం, విస్తారమైన కృపా సత్యములు గల దేవుడైన యెహోవా. యెహోవా ఎవరంటండి? కృపా సత్యములు గల దేవుడు. విలాపవాక్యం 3:22లో కూడా చూస్తే ఆ తండ్రి అయిన దేవుని గురించి ఆయన కృప కలిగిన దేవుడు అని రాయబడింది. హల్లెలూయా. మన తండ్రి ఎవరంటండి? కృప కలిగిన దేవుడు. రెండవది మనం యోహాను సువార్త 1వ అధ్యాయము 14వ వచనము ఒకసారి చదివితే, ఆ వాక్యము శరీరధారి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఎవరంటండి? ఫుల్ ఆఫ్ గ్రేస్, అంటే ఆయన కృపా సత్య సంపూర్ణుడు. 16వ వచనం చదివితే ఆయన పరిపూర్ణతల నుండి మనము కృప వెంబడి కృపను పొందుకుంటున్నాం. ఇందాక ఏం చదివాం? ఆయన ధర్మశాస్త్రాన్ని ఏం చేశాడంటే నెరవేర్చేశాడు. ఇప్పుడు నెరవేర్చిన ఆయన మీద ఎవరైతే ఆధారపడుతున్నారో, ఆయన కృప వైపు ఎవరైతే చూస్తున్నారో, ఆ కృప వైపు తమ కన్నులు నిలబెట్టుకున్న వారికి ఏం కలుగుతుందంటే కృప వెంబడి కృప, కృప వెంబడి కృప క్రీస్తులో మనకి కలుగుతుంది. హల్లెలూయా. ఇప్పుడు మరి పరిశుద్ధాత్మ గురించి ఏమని రాయబడింది చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 29వ వచనం చదివితే, కృపకు మూలమగు ఆత్మ. ఏమంటండి? కృపకు మూలమగు ఆత్మ. అంటే తండ్రి అయిన దేవుడు కృప కలిగిన వాడు, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుడు కృపకు ఏమయ్యాడంటే మూలము అయ్యాడు. ఈరోజు ఆ కృప కలిగిన దేవుణ్ణి ఎవరైతే చూస్తారో, ఆ కృప కలిగిన దేవుని వైపు ఎవరైతే చూస్తారో వారు ఎలా మార్చబడుతున్నారంటే నీతివంతులుగా మార్చబడుతున్నారు. ఎవరైతే ఆ నీతిని, ఆయన ఏమై ఉన్నాడండి? నీతి, నా నీతికి ఆధారము ఆయనే. ఆయన వైపు ఎవరైతే చూస్తూ ఆ నీతిని ఎవరైతే వెంటాడతారో వారంతా వెనక్కి జారిపోలేరు, వెనుదిరగలేరు. వెనుదిరగరు కాదు, వెనుదిరగలేరు. హల్లెలూయా. వెనుదిరగలేరు. అందుకే లోతు గురించి ఏమని రాయబడిందండి? ఆయన ఎందుకు నీతిమంతుడయ్యాడు, ఎందుకు లోతు నీతిమంతుడయ్యాడంటే నా క్రియలను బట్టి కాదు, కానీ నీ కృపను బట్టి నన్ను రక్షించావు. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, చూడండి రోమపత్రిక 3వ అధ్యాయము 24వ వచనం చదివితే అక్కడ ఏమన్నా, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచన ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. అంటే ఒక మాట చెప్తాను వినండి, దాని గురించి మనం కొన్ని నేర్చుకుందాం. ఇప్పుడు విశ్వాసం మొదట ఏంటి చాలా ప్రాముఖ్యమైనది. ఎవరైతే విశ్వాస నేత్రాలతో కృప అయిన క్రీస్తును చూస్తారో, కృప అయిన క్రీస్తును చూచినప్పుడు ఆయన నీతి మనకు ఆరోపించబడినప్పుడు మనం ఏం చేస్తున్నామంటండి, ఆ నీతిని ఎప్పుడైతే వెంటాడడం ప్రారంభిస్తున్నామో, వెనుదిరగలేము అని వాక్యం రాయబడుతుంది. అందుకే యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 27వ వచనం చదివితే అక్కడ సాక్షాత్తు దేవుడు ఏమని మాట్లాడతారో తెలుసా? నా ప్రజలు ఎన్నో మార్లు తమ వీపుని నా తట్టు తిప్పారు, తమ వీపుని నా తట్టు తిప్పారు. ఈరోజు లోతుని, లోతు భార్యని పక్క పక్కన పెట్టి చూస్తే లోతేమో తన ముఖాన్ని క్రీస్తు వైపు, తన ముఖాన్ని కృప వైపు తిప్పితే, లోతు భార్య ఏం తిప్పిందంటండి? ఆ కృప వైపు వీపును తిప్పు. ఈరోజు నీ ముఖము క్రీస్తు తట్టుందా? నీ వీపును చూపిస్తున్నావు క్రీస్తు తట్టు? కృపను ఘనపరిచే అనుభవంలో, ఆ క్రీస్తు యొక్క ప్రేమను చూచే అనుభవంలో మనం ఉంటున్నామా? అలా అంటే అనుభవంలో మనం లేము అంటే వెనక జారిపోయే గుంపులో మనం ఉన్నాము. అంటే ఇంకా కొంచెం శ్రమ వస్తే మనం ఏమైపోతాం? వెనతిరుగుతాం. కానీ దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు, మనం ఆ రీతిగా ఉండొద్దు, మనం ఆ రీతిగా ఉండొద్దు. అందుకే భక్తి ఎప్పుడు గుర్తుపెట్టుకోండి రెండు రకాలు. ఏంటంటే క్రియలను ఆధారం చేసుకొని చేసే భక్తి అయితే, కృపను ఆధారం చేసుకొని చేసే భక్తి ఉందండి. క్రియలను ఆధారం చేసుకునే భక్తి అంటే నేనేదో చెయ్యాలి దేవుని కొరకు అనుకోవడం తప్పు కాదు. కానీ ఎప్పుడు మన మనస్సు నేనే చేయాలి దేవుని కొరకు, నేను చేయాలి, నేను చేయాలి అనే దాని మీద కంటే అసలు నేను ఎందుకు చేయాలి అనే ప్రశ్న నీలో లేకపోతే, ఇప్పుడు నేను ఎందుకు చేస్తున్నావు దేవుని కొరకు అంటే నీ జీవితంలో ఆన్సర్ ఉందా? ఎందుకంటే ఆయన నా కొరకు మరణించాడు అని నువ్వు చెప్పగలుగుతున్నావు అంటే ఓకే. కానీ ఎప్పుడు మన క్రియల మీదే మనం మనసు పెట్టుకొని భక్తి చేశామంటే వెనక్కి జారిపోవడానికి చాలా ఎక్కువ అవకాశం ఉంది. కానీ ఎప్పుడైతే కృపను ఆధారం చేసుకొని, అయ్యా నాలో ఏ యోగ్యత నాకు లేదు, అర్హత లేదు, కానీ పిలుచుకున్నావు, ప్రేమించావు, ఈ యోగ్యతనిచ్చావు, నీ సన్నిధిలో ఉండే అర్హతనిచ్చావు, అతి పరిశుద్ధ స్థలంలోనికి ధైర్యముగా అడుగు పెట్టగలిగే కృపనిచ్చావు, నీ సన్నిధిలోనికి వచ్చి అబ్బా తండ్రి అని మొరపెట్టగలిగే కృపను నాకు ఇచ్చావు, కానీ నాలో ఏ యోగ్యత లేదయ్యా అని చెప్పి ఎప్పుడైతే ఆ ప్రేమ చేత నింపుకొని ప్రభు కొరకు ప్రయాసపడడానికి ఇష్టపడతావో, ప్రభు సన్నిధిలో భక్తి చేయడానికి ఇష్టపడతావో, అది ఎలాంటిదంటే శాశ్వతముగా నిత్యము నిలిచే శక్తివంతమైన భక్తి జీవితంగా మార్చబడుతుంది. హల్లెలూయా. ఎంతమందికి వాక్యం అర్థమవుతుందండి? గుర్తుపెట్టుకోండి, ఎవరైతే నీతిని వెంటాడుతున్నారో వారు వెనక్కు జారిపోరు. నీతిని వెంటాడడం అంటే అర్థం ఏంటి? ఇప్పుడు అంతా నేర్చుకున్నాం కదా, కృప వైపు చూడాలి. ఎప్పుడైతే మనం విశ్వాస నేత్రాలతో కృప వైపు మనం చూస్తామో నీతి మనకి ఆరోపించబడుతుంది, మనం ఏం చేయలేమంట, వెనుక జారిపోలేము అని నేర్చుకుంటున్నాం కదా. మరి ఈరోజు చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 14వ వచనం. యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు ఏం చేశారంటండి? ఆయన ఒక్క అర్పణ చేత ఆయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలము సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. మనల్ని ఏం చేశాడు ఆయన? తన్ను తాను ఒక్కసారి అర్పించుకొని మనల్ని ఏం చేశాడు ఆయన? పరిశుద్ధపరిచి ఇక ఎప్పటికీ మనల్ని సంపూర్ణులుగా చేశాడు. కృపవైపు నువ్వు చూస్తున్నప్పుడు దాని అర్థం ఏంటి? నువ్వు ఇంకా సంపూర్ణుడవే, క్రీస్తులో ఉన్న నీవు సంపూర్ణుడు అని వాక్యంలో రాయబడుతుంది. అలానే చూడండి, మనం 17వ వచనాన్ని కూడా చదివితే ఆయన ఏమంటున్నాడు? నీ పాపములు నేను ఎప్పటికీ కూడా, నీ అతిక్రమలు నేను ఏం చేయను, జ్ఞాపకం చేసుకోను. ఇప్పుడు నూతనమైన జీవమైన ఆ పరిశుద్ధమైన మార్గములో ఆయన రక్తము ద్వారా మనం ఏం చేయబడుతున్నామండి? ప్రవేశిస్తున్నాం. హల్లెలూయా. అందుకే నూతనమైనది జీవము గలది ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడిన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలములో ప్రవేశిస్తున్నాము.
పాత నిబంధన గ్రంథంలో పరిశుద్ధ స్థలంలోనికి రాగలిగే అవకాశం ఎవరికైనా ఉందండి? లేదు కదా. కానీ మనకైతే దేవుడు పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి మధ్యన అడ్డుతెరను దేవుడు ఏం చేశాడండి? తొలగించి ఆయన దగ్గరికి ధైర్యముతో రాగలిగే కృప ఎవరిలో పొందుకుంటున్నాం? యేసుక్రీస్తు ప్రభువారిలో పొందుకుంటున్నాం. ఆ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృప వైపు చూస్తూ ఎవరైతే ఆ నీతిని వెంటాడుతారో వారు ఎప్పటికీ కూడా ఏం చేయరంటే వెనక్కి జారిపోరు. ఒకటే గుర్తుపెట్టుకోండి, లోతు భార్య కృపకి ఏం చూపించింది? వీపును చూపించింది. లోతు తన ముఖాన్ని చూపించాడు. ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు? ఏం చూపిస్తున్నావు? ఇక్కడ ఇంకా ఏమని రాయబడింది? రెండో తిమోతి పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం చదివినప్పుడు ఒకటి ఏంటంటే నీతిని వెంటాడాలి కదా. రెండోది ఏంటంటే అండి విశ్వాసము. అసలు ఈ రెండు ఏంటంటే they go hand in hand అనమాట. అంటే ఆ రెండు కలిసి వెళ్తాయి. సెపరేట్ చేయడానికి అసలు ఫస్ట్ స్టెప్పే విశ్వాసము. విశ్వాసము ఉంటే నాకు నుంచి ఏం నేర్చుకుంటున్నాం? విశ్వాస నేత్రాలతో మనం ఏం చూస్తున్నాం? క్రీస్తు వైపు మనం చూస్తున్నాం. ఇక్కడ అంతా పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తున్నాడు. చూడండి, ఎప్పుడైతే విశ్వాస నేత్రాలతో మనము కృప వైపు చూస్తామో మనం ఎలా మార్చబడుతున్నాం అంటే నీతిమంతులముగా మార్చబడుతున్నాం కదా. లోతు ఏం చేశాడండి? విశ్వాసము ద్వారా కృప వైపు అతడు చూసినట్లుగా మనం నేర్చుకుంటున్నాం. కానీ లోతు భార్య బయటకు వచ్చింది కదా, అక్కడ మనం చూస్తాం చూడండి ఒకసారి 19వ అధ్యాయము, ఆది కాండము 19వ అధ్యాయము 23వ వచనం. లోతు సోయరుకు వచ్చినప్పుడు ఆ దేశమున సూర్యుడు ఉదయించాడు. అక్కడ నుంచి సోయరుకు వచ్చిన తర్వాత అక్కడ వరకు ఎవరున్నారు? లోతు భార్య ఉంది. అయితే ఆమె కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత ఏం చేసిందండి? ఆమె వెనుతిరిగింది. అంటే అక్కడ నుంచి బయటకు రావడానికి ఆమె విశ్వాసం ఉందా లేదా? ఉంది. కొంతకాలం ఆమె కృప వైపు తిరిగిందా లేదా? చూసింది. కానీ ఈమె ఎక్కడి నుంచి తప్పిపోయిందంటే విశ్వాసముల నుంచి బయటకు వచ్చేసింది. విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైన అంశం అండి మన క్రైస్తవ జీవితంలో. మనం దేవుని యొద్దకు వచ్చినప్పుడు అంట మనకు మొదట ఉండాల్సిన ఏంటి? విశ్వాసము. అసలు నీతిమంతుడిగా మార్చబడాలి అంటేనే మొదట మనకి ఏముండాలి? విశ్వాసం ఉండాలి. లోతు భార్య ఎప్పుడైతే విశ్వాసముల నుంచి బయటకు వచ్చిందో ఆ వెంటనే ఆమె హృదయంలో ఇదంతా చాలా ఫాస్ట్ ఫాస్ట్ జరిగిపోయింది చూడండి. కొంచెం దూరం ప్రయాణం చేసింది, కానీ ఎప్పుడైతే ఆ విశ్వాసం నుంచి బయటకు వచ్చేసిందో ఆమె హృదయంలో ఏం పుట్టిందంట? ఆ వెనుక ఏముందో దాన్ని చూడాలనే ఆశ పుట్టిందంట. కొంచెం అర్థమయ్యేలా చెప్తాను చూడండి. ఏం విశ్వాసం ఇది? ఏం విశ్వాసం? కృపను చూసే విశ్వాసం అని నేర్చుకుంటున్నాం కదా. ఏం చెప్పాడు దేవుడు? ఇక్కడ నుంచి మీరు వెళ్ళిపోండి, వేరే ప్రాంతానికి వెళ్ళిపోండి, దీన్ని నేను నాశనం చేస్తున్నాడని చెప్పాడు కదా దేవుడు. ఏం విశ్వాసం? దేవుడు చెప్పాడు దీన్ని నాశనం చేస్తాడు, దీనికంటే మెరుగైన ప్రాంతంలోనికి మమ్మల్ని పంపిస్తున్నాడు, దీనికంటే మెరుగైన ప్రదేశంలోనికి రక్షించడానికి దేవుడు పంపిస్తున్నాడు అనే విశ్వాసంతో వీరు ఏం చేశారు? బయటకి వచ్చారు. కానీ బహుశా నేను అనుకుంటాను కొంచెం దూరం వచ్చిన తర్వాత లోతు భార్యలో ఏమని అనిపించిందంటే, అసలు యాక్చువల్గా సొదొమ ఎలాంటి ప్రాంతం? యెహోవా తోటలాగా ఉంది కదా, ఏం దీనికంటే అందమైన ప్రాంతం ఉంటుందా? దీనికంటే అందమైన ప్రదేశం ఉంటుందా? దీనికంటే నిజంగా మమ్మల్ని రక్షించి ఇంకొక ప్రాంతాన్ని మేము చూడగలుగుతామా? నిజంగా దేవుని మాట నిజమైందేనా అనే అవిశ్వాసం ఆమెలో వచ్చిందేమో. దీనికంటే బెస్ట్ ఏమీ లేదు అనే మనస్సులో అవిశ్వాసంలోనికి ఎప్పుడైతే ఆమె వెళ్ళిందో ఆమె అనుకుంటాను వెనక్కి తిరిగి చూసింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే హెబ్రీయులకు రాసిన పత్రిక మనం 10వ అధ్యాయము 38వ వచనాన్ని చదివితే, నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును గాని అతడు వెనుక తీసిన యెడల అతని యందు నా ఆత్మకు సంతోషము ఉండదు. అయితే మనము నశించుటకు వెనుక తీవారము కాము, కానీ ఆత్మను రక్షించుకొనుటకు విశ్వాసము గలవారమై ఉన్నాము. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట చూడండి. దేవుడు ఏమని రాసి పెట్టారంటే, మనం నీతిమంతుడైన వాడు ఎలా బ్రతుకుతాడంటండి? విశ్వాసమూలముగా బ్రతుకుతాడు, విశ్వాసమూలముగా బ్రతుకుతాడు. కానీ ఆ నీతిమంతుడు వెనుదిరిగే అవకాశం ఉంది అని రాయబడుతుంది వాక్యంలో. ఎందుకు? విశ్వాసంలోంచి బయటకు వచ్చేస్తే వెనుదిరుగుతాం. కింద ఏమని రాస్తున్నాడు? మనం నశించటానికి మనం వెనుతీయవారము కాదు, కానీ మన ఆత్మను రక్షించుకున్నటకు విశ్వాసము గలవారమై ఉన్నాము. నీతిమంతుడమైన మనము వెనుదిరగకుండా ఉండాలి అంటే మన జీవితంలో పనిచేయాల్సింది ఏంటంటే అండి, విశ్వాసం. ఏంటా విశ్వాసం? ఆయన నా కొరకు రానై ఉన్నాడు, ఆయన తన రాజ్యాన్ని నా కొరకు సిద్ధపరిచాడు. నేను ఎందుకు ఈ భక్తి చేస్తున్నానంటే ఆయనతో యుగయుగాలు జీవించటానికి, నా ప్రియునితో యుగయుగాలు జీవించటానికి నేను భక్తి చేస్తున్నాననే విశ్వాసము, లేకపోతే దీనికంటే ఉన్నతమైన రాజ్యము నా కొరకు దేవుడు సిద్ధపరిచాడనే విశ్వాసము మనలో లేకపోతే మనం ఏం చేస్తాం? లోతు భార్యలాగా సొదొమ గొమొర్రానే బాగుంది, సొదొమ గొమొర్రా కంటే గొప్పది ఉంటుందా అని అవిశ్వాసంలోనికి వెళ్ళిపోతాం. మరలా చెప్తున్నా, నీతిమంతులు సహితం వెనక్కి తిరిగే అవకాశము ఉంది. ఈ వాక్యం చదివితే అర్థమవుతుంది కదండి, నీతిమంతుడైన వాడు వెనక్కి తిరిగితే నా ఆత్మకు సంతోషం లేదు. నిజానికి లోతు భార్య కొంత దూరం ప్రయాణం చేసింది, కొంత దూరం కృపనే చూసింది, కొంత దూరం నీతిమంతురాలుగా, కానీ ఆ కొంత దూరం వచ్చిన తర్వాత బహుశా నేను అనుకుంటాను ఆమెలో అవిశ్వాసం పుట్టిందేమో, ఇంతకంటే గొప్ప దేశం ఏది లేదు అనే అవిశ్వాసం ఆమెలో వచ్చిందేమో. ఆమె ఏం చేసిందండి? వెనుక తిరిగిపోయింది. అందుకే కీర్తనల గ్రంథము 16వ అధ్యాయము 8వ వచనం, సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను. నా గురి ఎక్కడుంది? సదాకాలము ఎవరి వైపు ఉంది? యెహోవా యందే ఉంది. ఆయన మాట మీదే ఉంది. నేను నమ్ముతాను దేవుని మాట, ఆయన నా కొరకు సిద్ధపరిచి ఉన్నాడు, గొప్పదైన రాజ్యాన్ని నా కొరకు సిద్ధపరిచి ఉన్నాడు అనే విశ్వాసము మనలో ఎప్పుడు పనిచేస్తూ ఉండాలి. మరి ఇక్కడ ఒక అద్భుతమైన మాట ఏంటో తెలుసా అండి? విశ్వాసానికి మూలాధారం ఎవరు తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22వ వచనాన్ని మనం చదివితే అక్కడ ఏమని రాయబడిందంటే, ఆత్మ ఫలాలలో ఒక ఫలం ఏంటండి? విశ్వాసం. ఎంత పరిశుద్ధాత్మకి నువ్వు విధేయతను చూపిస్తావో, ఎంత పరిశుద్ధాత్మని మీద నువ్వు ఆధారపడడం నేర్చుకుంటావో, ఎంత పరిశుద్ధాత్మ యొక్క కార్యానికి నీ జీవితాన్ని అప్పగించుకోవడం నువ్వు నేర్చుకుంటావో, అక్కడ పరిశుద్ధాత్ముడు పనిచేస్తున్నప్పుడు ఆయన ఎక్కడికి నడిపిస్తాడంటండి? ఆ ఫలము విరివిగా మనం ఫలించటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయపడతాడు. హల్లెలూయా. అందుకే వాక్యం ఏం రాయబడింది తెలుసా అండి? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలైనట్టు అసాధ్యము. ఆయన ఎద్దుకు వచ్చేవాడు ఆయన ఉన్నాడు అని నమ్మాలంట. ఆయన వెదికే వారికి ఆయన ఫలము దయచేస్తాడు అని నమ్మాలి. అందుకే జీవితంలో చూడండి, కొన్ని మనం పెట్టినప్పుడు కింద ఒక్కదాన్ని మనం కదిపితే మొత్తం స్ట్రక్చర్ అంతా కూలిపోద్ది కదా.
బిల్డింగ్కి కింద పునాదులు కదిపితే పైన అంత మనం అంతా ఏం ముట్టుకోనక్కర్లే, కింద దాన్ని పడగొడితే సరిపోద్ది. అందుకని యేసుక్రీస్తు ప్రభు వారు ఏమంటున్నారు, లోకంలో నేను తిరిగి వచ్చినప్పుడు విశ్వాసాన్ని కనుగొంటానా అని అంటున్నాడు కదండి. ఆ మాటకు అర్థం ఏంటి? మనం అనుకుంటాం విశ్వాసాన్ని కనుగొంటానా అని దేవుడు అన్నాడు కాబట్టి ఇంకా దానికోసం ఏం ప్రయాసపడతాం లేనండి, దేవుడే అన్నాడు కదా కనుగొంటానా, అదా దాని అర్థం కాదు. ఒక మాట గుర్తుపెట్టుకోండి, పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్నంత వరకు, ఆయన మీద మనం ఆధారపడినంత వరకు విశ్వాసం అనే ఫలాన్ని మనం ఏం చేయగలుగుతామండి? సమృద్ధిగా ఫలించగలుగుతాం. ఎప్పుడైతే విశ్వాసం అనే ఫలాన్ని ఫలిస్తున్నావో నీ నేత్రాలు ఎక్కడ చూస్తాయి? కృప వైపు చూస్తాయి. ఎప్పుడైతే కృప వైపు చూస్తున్నావో నీతి ఆరోపించబడతా ఉంటుంది. అప్పుడు నువ్వు వెనుక తిరగలేవు. అదే కదా మనం 2 తిమోతి పత్రిక 2:22లో చదువుకున్నాం. అదే కదా, ఏం వెంటాడాలంటే నీతిని వెంటాడాలి, విశ్వాసమును మనము వెంటాడాలి. ఎప్పుడైతే వెంటాడతామో మనం వెనుక జారిపోలేమని దేవుని వాక్యము సెలవిస్తుందండి. అందుకే హానోకు ఏం చేశాడంట? విశ్వాసముతో ఎప్పుడు కూడా దేవునితో నడిచే అనుభవంలో ఉన్నాడండి. ఎవరు? హానోకు. చూడండి, విశ్వాసం ఎవరిలో ఎక్కువ ఉంటుందో వారు దేవునితో సహవాసములో కూడా ఎక్కువ ఉంటారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము మనం 5వ వచనం చూద్దాం. చూడండి, విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకున్నట్లు కొనుపోబడెను, అతడు కొనుపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను. కాగా దేవుడు అతన్ని కొనిపోయిన గనక అతడు కనబడలేదు. అందుకే వాక్యం చెబుతుంది, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులమైనుట అసాధ్యము. దేవునికి ఇష్టులమైనుట అసాధ్యం. హానోకు ఏం చేశాడండి? దేవునితో సహవాసం, దేవునితో నడిచాడు. దేవునితో నడిచి చూడండి ఏమని రాయబడిందంటే, దేవునితో నడుస్తూనే అద్భుతమైన మాట ఇక్కడ చదువుదాం చూడండి. మనం 5వ అధ్యాయం 22వ వచనం, హానోకు మెతూషెలను కన్న తర్వాత 300 ఏళ్ళు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హానోకు దినములన్నీ 365 ఏండ్లు. హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతన్ని తీసుకొని పోయాడు. హానోకు మనలాంటి వ్యక్తే కదండి, మనలాంటి మనిషే కదా. హానోకు కూడా రిలేషన్షిప్స్ ఉన్నాయి కదండి, ఆ బంధాలు ఉన్నాయి కదా. లేకపోతే హానోకు కూడా ఎన్నో పనులు ఉన్నాయి, హానోకు కూడా ఎన్నో బాధ్యతలు ఉన్నాయి. అన్ని బాధ్యతలు ఉన్నప్పటికీ కూడా దేవునితో సహవాసంలో ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదు. ఈరోజు చాలా మంది తమ సమయాన్నంతా వేటికి వేటికో వాడేస్తారు. ఎందుకు దేవునితో సహవాసం చేయలేదంటే నాకు ఇన్ని బాధ్యతలు ఉన్నాయి కాబట్టి నేను దేవునితో నడవలేకపోతున్నాను. హానోకు జీవితము ఏమని రాయబడి, దేవునితో నడుచొచ్చు, అతని బాధ్యతలు ఆయన ఏం చేస్తాడంటే నిర్వర్తించాడు. ఎవరైతే దేవునితో నడుస్తారో వారి బాధ్యతలు నిర్వర్తించే విషయంలో కూడా చాలా అద్భుతంగా వారు నిర్వర్తించగలుగుతారు. ఈరోజు దేవుని విడిచిపెట్టి ఏదో చేయాలనుకుంటున్నావేమో, ఏమీ చేయలేము. దేవుని విడిచిపెట్టి మనం ఏమీ చేయలేము. దేవునికి మొదటి స్థానం ఇవ్వడం మనము నేర్చుకోవాలండి. విశ్వాసమును బట్టి హానోకు ఏం చేయబడ్డాడంట? కొనిపోబడ్డాడు. హల్లెలూయా. అందుకే విశ్వాసముల నుంచి బయటికి వస్తే ఎంత డేంజరస్ అంటే చూడండి, శిష్యులు అప్పటిదాకా దేవునితో నడిచాడు, విశ్వాసముతో ఉన్నారు, ఎంతో గొప్పగా దేవునితో సహవాసం ఉన్నారు. కానీ విశ్వాసముల నుంచి ఎప్పుడైతే బయటకు వచ్చారో, అవిశ్వాసంలో ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారు మరణించిన తర్వాత వీరు అవిశ్వాసం అనే ఒక ఊబిలోనికి వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు ఏదైతే విడిచి వచ్చారో వాటి వైపు వారు చూచారు. కానీ మరలా వచ్చి వారి విశ్వాసాన్ని బలపరిచి దేవుడు వారి ఎలా కనికరపడినప్పుడు తర్వాత ఎప్పుడు కూడా వారు వెనుదిరిగి చూడలేదు. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, దేవుని సన్నిధిలో విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది.